నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
వాక్య దర్శన వీక్షకులకు, దైవమందిర విశ్వాసులకు, దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవుని దుఃఖపరచు గొర్రె. దేవుని దుఃఖపరచు గొర్రె. గొర్రెలన్నీ కూడా ఏకరీతిగా ఉండవు. కొన్ని గొర్రెలు కాపరికి లోబడతాయి, కొన్ని గొర్రెలు కాపరిని మన్నన చేస్తాయి, కొన్ని గొర్రెలు కాపరిని సంతోషపరుస్తాయి, కొన్ని గొర్రెలు క్రమంగా దొడ్డులోంచి బయటకు వచ్చిన తర్వాత కాపరి చూపించిన స్థలమునకు వెళ్ళి మంచిగా మేసి మరలా అతను తిరిగి తోడుకొచ్చినప్పుడు కూడా ఏ మార్గమున వెళ్ళాయో ఆ మార్గమున అవే వచ్చి దొడ్డులో చొరబడతాయి. అవి మంచి గొర్రెలు. దేవుని దుఃఖపరచు గొర్రెలు, దేవుని సేవకుని దుఃఖపరచు గొర్రెలు కొన్ని ఉంటాయి. వారి ఎంత మాత్రం కూడా దేవుని మాటకు లోబడవు, కాపరి మాట కూడా లోబడవండి. అవన్నీ కూడా కాపరిని దుఃఖపరుస్తాయి, దేవుని కూడా దుఃఖపరుస్తాయి. దానికి గల కారణం ఏంటంటే, ఆ గొర్రెలు క్రమమైన గొర్రెలు కాదు. ఆ గొర్రెలు వాళ్ళ ఇష్టము చొప్పున, వాళ్ళ మనసు చొప్పున జీవించే గొర్రెలు కానీ దేవుని ఇష్టం నెరవేర్చే గొర్రెలు కాదు. సంఘంలో ఆత్మ చెప్తున్న మాట వినే గొర్రెలు కానే కాదు, విని విడిచిపెట్టే గొర్రెలు. అట్టి గొర్రెలు ఏదో ఒక రోజు పులి చేత చిక్కబడతాయి, పులికి ఆహారం అవుతాయి. అప్పుడు నా బోధకుని మాట నేను త్రోసివేశాను, నా దేవుని మాట నేను లోబడలేదు, ఈ యొక్క శిక్ష నుంచి నన్ను ఎవరు తప్పించగలరని ఒక ప్రశ్న నీ మనసులో వచ్చి కన్నీరు కార్చినా ఆ కన్నీరు వ్యర్థమవుతుంది, ఆ ప్రార్థన పాపమవుతుంది, ఆ విజ్ఞాపనకి ఉత్తరము రానే రాదు. ఎందుకంటే అప్పుడు నీకు కాపరి లేడు. నువ్వు గొర్రెగానే జీవిస్తున్నా కానీ కాపరి లేడు. దేవుని బిడ్డగా బాప్తిసం తీసుకున్నావు, వాక్యం వినుచున్నావు, నీకు ఇష్టమైనప్పుడు వస్తున్నావు, ఇష్టమైనప్పుడు తొలగిపోతున్నావు, మనుషుల కార్యాలు చేస్తున్నావు, దేవుని కార్యాన్ని విడిచిపెడుతున్నావు. కాబట్టే నీకు దేవుడును లేడు, కాపరి కూడా లేడు. ఎందుకంటే నిన్ను ప్రతిష్ఠ చేసుకోలేదు. నువ్వు దేవుణ్ణి మోసగించే గొర్రెగా, కాపరిని మోసగించే గొర్రెగా, కాపరి ఎవడు, నా వంటి ఒక మనుషుడే కదా అని కాపరి గద్దించినప్పుడు నేను దేవునికే లోబడతాను కానీ మనుషులకి లోబడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదని తిరుగుబాటు చేసే గొర్రెలు కూడా లేకపోలేదు. ఒక సత్యం చెప్పుకుందాం. అసలు దేవునికి లోబడే మనసు నీకు ఉన్నట్లయితే దైవజనునికి లోబడతావు, పక్క సహోదరుడు కూడా లోబడతావు. ఎందుకంటే నీలో తగ్గింపు దేని మనసు ఉంటుంది. ఈ మనసు, ఈ మాట ఎవరైతే అంటున్నారో వారు దేవునికి లోబడరు, దేవునికి లోబడరు, కాపరికి లోబడరు, వాక్యానికి లోబడరు, సంఘంలో క్రమంగా జీవించరు. మరి ఎవరికి లోబడతారు? వాడు కురుపు కుడిపక్క నిలుచుండి ఒకడు చూస్తుంటాడు, నాకు ఎప్పుడు లోబడుతుందని, వాడికి లోబడతాడు. వాడెవడు? అపవాది. అపవాదికి లోబడతాడు, లోకానుసారమైన జీవితం జీవిస్తాడు, నా ఇష్టాన్ని నేను జీవిస్తానంటాడు, నా మనసు నాకే నిర్ణయము, నా మనసే నాకు తీర్పు, నా హృదయమే కోర్టు. ఇవన్నీ ఎక్కడ చెల్లుతాయి? ఎక్కడ చెల్లుతాయి చెప్పండి? నువ్వు చెప్పుకోవడానికి చొల్లు కోపులుగా చెల్లుతాయి అంతే, చట్టంలో కూడా చెల్లవు. అవును కదండి? చట్టంలో ఏం తెలుస్తుంది? సాక్ష్యం చెల్లుతుంది. అవును కదండి? చట్టానికి ఏం కావాలి? సాక్ష్యం కావాలి. సాక్ష్యం చెల్లుతుంది. దేవుని దగ్గర అసలే చెల్లవు. మరి ఇది ఎవరి దగ్గర చెల్లుతుంది? నీ చుట్టూ ఉన్న భక్తిహీనులు దొంగ గొర్రెలు కొన్ని ఉంటాయి, వాళ్ళ దగ్గర చెల్లుతుంది. అవును నిజమే కదా. మరి దేవునికి లోబడాలి కానీ దైవజనుడికి ఎందుకు లోబడాలి? దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? దేవుని వాక్యం ఎవరైతే చెప్తారో వారే దైవములు. ఆమేన్. ఉందా లేదా? దేవుని వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవములు అన్నాడు దేవుడు అన్నాడు. అది మీరు నమ్మాలి. సంఘంలో కాపరి చెప్తున్న మాట క్రైస్తవులైన వారు, దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాలో ఉన్న పాపాన్ని తెలియజేస్తున్నాడు, దేవుని ప్రసన్నతలో ఉన్నాను కాబట్టే నా హృదయాన్ని చూసి ఆయన మాట్లాడుతున్నాడు. హృదయ అంతరంగాన్ని ఎరుగున్న దేవుడు దాసుని ముఖంలోంచి, దాసుని సారూప్యంలోంచి, ఆయన స్వరంలోంచి నాతో మాట్లాడుతున్నాడని నమ్మి విశ్వసించిన యెడల నువ్వు దేవుని సంతోషపరుస్తావు. అప్పుడు సంఘంలో చెప్తున్న మాట వింటావు, దాని ప్రకారంగా ప్రవర్తిస్తావు, అప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఆమేన్. కాబట్టి ఇలాగ దేవుణ్ణి దుఃఖపరిచే గొర్రెలు ఉన్నాయి, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు జీవించే గొర్రెలు ఉన్నాయి, దేవుని మహింపరిచే గొర్రెలు కూడా ఉన్నాయి. అది మీ దగ్గర నుంచి నేను చూపించట్లేదు, యేసు ప్రభు చుట్టూ ఉన్నటువంటి శిష్యుల దగ్గర నుంచే చూపిస్తున్నాను మీకు నేను. యేసు ప్రభు శిష్యుల్లో పన్నెండు మందిలో కూడా ఇష్టమైన శిష్యులు ఎవరంటే పేతురు. తెలుసా మీకు ఆ సంగతి?
ఆయనకి ఇష్టమైన శిష్యుడు ఎవరంటే పేతురు. ఎందుకు ఇష్టమయ్యాడంటే పేతురు దేవుడు చెప్తున్న మాటల్ని శ్రద్ధగా వినేవాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, దేవుడు చెప్తున్న మాటలు ఏదైనా అర్థం కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ప్రభు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు, ప్రభువా నువ్వు అక్కడ ఆ మాట మాట్లాడావు కదా, ఆ మాట నాకు అర్థం కాలేదు ప్రభువా, ఆ మాటకి అర్థం ఏమిటని అడిగేవాడు. అప్పుడు ప్రభు ప్రేమతో చెప్పేవాడు. ఉపమానాల గురించి చెప్పినప్పుడు కూడా అర్థం కాలేనప్పుడు అడిగేవాడు, ప్రభు చెప్పేవాడు. ఆ చెప్పిన మాటను మనసులో పదిలపరుచుకునేవాడు అండి. అలాగా ప్రభువుని ఏమడుగుతాం? ఆయన బోధకుడు కదా, ఆయన దేవుని కుమారుడు కదా, ఆయన ఎలా ప్రశ్నిస్తాం అని చెప్పేసి అతని మనసులో సందేహపడి దేవునికి విరోధంగా ఉండేవాడు కాదు. ఎలాగుండేవాడు? దేవునికి దగ్గర అవ్వడానికి తన మనసులో ఉన్న సందేహాన్ని తెలుసుకుని ఆ సందేహాన్ని తీసివేసి మరీ ఎక్కువ దగ్గర అయ్యేవాడు. ఏదైనా రోషం కలిగి మాట్లాడేవాడు పేతురు. ప్రభువుని అడిగి తెలుసుకునేవాడు. ప్రభు కొరకు ఒక నిబంధన చేసుకుని జీవించాలని మనసు కలిగినటువంటి వాడు, ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నవాడు. ఎందరైనా కొన్ని చోట్ల లేకపోలేదు లేకపోలేదు కానీ పేతురైతే ప్రభు ఏ చోట్ల ఉన్నాడో ఆ చోట్ల ప్రతి చోట ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆసక్తి కలిగి వెళ్ళేవాడు. అలా కొంతమంది దేవునికి ఇష్టమైన వారు, దేవుని ప్రేమించే వారు సంఘంలో కూడా ఉంటారు. వారు మంచి గొర్రెలు, వారు దేవుని మహింపరుస్తారు, సేవకులతోటి సహవాసం కలిగి ఉంటారు. ఎంతమంది వారి మీద ఎన్నెన్ని చెప్పినా, ఎంతమంది ఎన్నెన్ని మాట్లాడినా, ఎంత దూషణ పాలొచ్చినా వారు చేసే పరిచర్య మందులను ఆపరు, వారు ఇచ్చే దశంభాగాన్ని ఆపరు, వారు ఇచ్చే కానుకలను ఆపరు, కృతజ్ఞత కూడికలను ఆపరు, క్రమంగా జరిగించుకుంటూ వెళ్ళిపోతారు. ఆమేన్. అవి మంచి గొర్రెలు. దొంగ గొర్రెలు ఉన్నాయి చూసారా, అవి దొంగ షాకులు పెడతాయి. ప్రార్థన పెట్టుకోండి అమ్మా అంటే డబ్బులు లేవని, మా పిల్లలు ఇక్కడ లేరని, ఒకళ్ళు చనిపోయారు రండి అమ్మా మనం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వద్దామంటే మా అమ్మాయి గర్భిణితో ఉందని, ఏమండి మా కోడలు గర్భిణితో ఉంది. దొంగ గొర్రెలు ఇవి, ఈ లోక సంబంధం గొర్రెలు ఇవి, సెంటిమెంట్ గొర్రెలు ఇవి. అవి దేవుని దుఃఖపరుస్తున్నాయి లేదా? దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రలాపించిన వారికి ఇంటికి వెళ్ళమంటున్నాడు.
ఏం జరుగుతుంది?
ఆ మేలు జరుగుతుందంట. నేను ఎంతమంది అయితే అక్కడ రాలేదో సుభాషిణి గారి ఆరాధనకి, వాళ్ళందరూ ఆ వాక్యాన్ని కోల్పోరు కదా. మేలు చేయాలంటే వాక్యమే మేలు చేయాలి మన జీవితంలో.
వాక్యం.
ఇక ఏది మేలు చేయదు ఈ లోకంలో. ఈ లోక సంబంధం మేలైనా, ఆత్మ సంబంధం మేలైనా, పరలోక సంబంధం మేలైనా, పరదేశాన్ని మేలైనా నువ్వు పొందుకోవాలంటే వాక్యమే నీకు మేలు చేయాలి. వాక్యం ఎందుకు రాకపోతే మేలు ఎలా పొందుకుంటావు? ఒక మినిస్టర్ వస్తాడండి, మీకు మీరు పేదవారని నాకు తెలిసింది, మీకు ఏ ఆధారం లేదని తెలిసింది, మీకు ఒక అరెకరం పొలం దేవుడు మాన్యం నేను రాసిస్తాను, చేసుకోండి బ్రతకండి అని చెప్పేసి ఒక కబురు పెట్టి రాసివ్వడానికి పిలిచాడు అనుకోండి, నువ్వు వెళ్ళకపోతే ఎలాగిస్తాడు? నీకోసం రిజిస్ట్రేషన్ చేసాడు ఆయన, సిద్ధపరచుడు పక్కన పెట్టాడు. నీకంటే ముందు వెళ్ళిన వాళ్ళందరూ పొందుకున్నారు, నీలాంటి పేదలందరూ. నువ్వు వెళ్ళలేదు, అప్పుడు నీకు పొందుకుంటావా? పొందుకోలేవు. అలాగే ఇది కూడా కాబట్టి దేవుని సన్నిధిలో మరి దేవుని దుఃఖపరచు గొర్రెలుగా మనం ఉండకూడదటండి. చూడండి, అక్కడ మీకు చూపిస్తున్న లేఖనాన్ని చూడండి. అక్కడ లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము అరవై యాభై ఏడు నుంచి చదవండి. అందుకు పేతురు, అమ్మాయి, నేను అతన్ని ఎరుగను.
అతడు, అమ్మాయి, నేను అతని మరి మరి ఒకడు అతను చూచి, నీవును వారిలో ఒకడు అనగా, పేతురు, ఓయి, నేను కానని.
నేను మరికొంతసేపటికి మరి ఒకడు అతను చూచి, నీవును వారిలో ఒకడు అనగా పేతురు, ఓయి, నేను కానెన్ను.
ఇంచుమించు ఒక గడి అయిన తరువాత మరి ఒకడు, నిజంగా వీడు కూడా వీడు గలిలయుడే చెప్పెను.
ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను.
అందుకు పేతురు, ఓయి, నీవు
అందుకు పేతురు, ఓయి, నువ్వు చెప్పినది నాకు తెలియదు నేను. అతను ఇంకనూ మాట్లాడుచుండగానే వెంటనే కోడి కూసెను.
వెంటనే
ప్రభు అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేను కోడి కూయక మునిపే నువ్వు ముమ్మారు నన్ను ఎరుగునందు అని ప్రభు తనతో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుని వెలుపలకు పోయి సంతాపడి ఏడ్చాను.
అప్పుడు చూచాను కనుక పేతురు, నేడు
ఆమేన్. చూసారా, ఈయనెవరు? యేసు ప్రభు చుట్టూ ఉన్న గొర్రె కదా, ఎంతో ఇష్టమైన గొర్రె కదా. యేసు ప్రభు ముందే చెప్పాడు, నీకోసం నేను చనిపోతాను అవసరమైతే అన్నాడు. ఎవరు? ఈ పేతురు. చాలామంది ఆత్మీయ జీవితంలో కొత్తగా ఉన్నప్పుడు, దేవుని ప్రేమించేటప్పుడు, వారి కార్యం జరిగినప్పుడు, దేవుడు ముఖకాంతున్న స్వభావాన్ని చూసినప్పుడు వాళ్ళకు నిర్ణయం తీసుకుంటారు దేవుని కొరకు జీవించడని. కానీ శ్రమ వచ్చినప్పుడు తొలగిపోతుంటారు. శ్రమ వచ్చినప్పుడు ఇలా నువ్వు జీవిస్తానన్నావు కదా, అలా జీవిస్తానన్నప్పుడు యోబుకి శ్రమ పెట్టాడా లేదా? అపవాది శ్రమలు పెట్టాడా లేదా? తొలగిపోయాడు, నిల్చున్నాడా? నిల్చున్నాడు కాబట్టి రెట్టింపు ఆశీర్వాదం పొందుకున్నాడు. అవునా కదండి? ఆఖరికి అతని దేహాన్నే పెట్టాడు, కుమారులు కుమార్తెలందరినీ చంపేశాడు, ఆస్తిపాస్తులన్నీ పాడు చేశాడు, ఒంటరివాణి చేశాడు, భార్య దూషించినట్టుగా చేశాడు. అయినను నా మట్టుకు నేను నా కన్నులారా దేవుని చూచెదను, ఆయనతో కలిసి జీవిస్తానన్నాడు. అందుకే దేవుడు ఆ నిబంధన బట్టి అపవాదిని ఓడించి రెట్టింపు ఆశీర్వాదాన్ని వారసుడిగా చేస్తాడు. ఆమేన్. మరి ఇతను చూసుకున్నట్లయితే ఈయన కూడా దేవునితో ఉన్నాడు, దేవునితో గడిపాడు, దేవుడు చేసిన అద్భుత కార్యాలు చూశాడు, అన్నీ చేశాడు. అయినప్పుడు కూడా యేసు ప్రభు మాట చెప్పినప్పుడు, ఇదిగో నువ్వు నన్ను ఎరుగు అని ముమ్మారు చెప్తావు, ఒకరు ఒకసారి కాదు ముమ్మారు చెప్తావు నువ్వు అని అన్నాడు ఆయన. నేను చెప్పనన్నాడు. సరే, యేసు ప్రభు సిలువకి అప్పగించబడ్డాడు, శ్రమలు పడుతున్నాయి. ఈ లోపల ఒక అమ్మాయి ఆయన్ని చూసింది. చూసి, ఇగో ఇతను కూడా యేసు ప్రభుతో ఉన్నవాడే అంటే, ఓ అమ్మాయి నేను కాదు, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నాడట. ఆ మాట ముగియక ముందు మరొకడు వచ్చాడట. మరొకడు వచ్చి, ఇతను గలిలయుడే, ఇతను యేసు ప్రభుతో ఉన్నవాడే, గలిలయ ప్రాంతంలో ఇతను చూశాను, ఇతను యేసు సంబంధుడే అని చెప్పినప్పుడు అతనితో కూడా అతను ఎవరు నాకు తెలియదని అన్నాడటండి. అక్కడ ముమ్మారైపోయింది.
చెప్పినప్పుడు అక్కడ యేసు ప్రభు చెప్పిన మాట ఏమైందంట? ఆయనకి జ్ఞాపకం వచ్చిందంట. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూశాను కనుక అప్పుడు ఎవరు చూసారట? ఈ మాట్లాడినప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూసాడట. చూసావా? నువ్వు చేస్తున్న అవిధేయతని, నువ్వు ఆడుతున్న అబద్ధాన్ని, నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని నేను కాదు చూసేది, ఎవరు చూస్తారు? దేవుడే చూస్తాడు. ఏ వాక్యం ఎదుకొచ్చావో ఆ వాక్యం చూస్తుంది, ఆ వాక్యమే నీకు తీర్పు తీరుస్తుంది. ఎప్పుడైతే ఆయన వైపు చూశాడో వెంటనే ఆ ప్రభు కోడి కుయ్యక మునిపే నువ్వు నా నువ్వు ముమ్మారు నన్ను ఎరుగుదు అని ఎరుగునందు అని ప్రభుతో ప్రభు తనతో చెప్పిన మాటను ఆయన జ్ఞాపకం చేసుకుని వెలపల పోయి సంతాపడి ఏడ్చాడట. చూసారా? ప్రభు చూసినప్పుడు ఆ మాట జ్ఞాపకం వచ్చింది. అలాగే ప్రభు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న పాపం ఇది, నీలో ఉన్న దురాలోచన ఇది, దుష్టగుణం ఇది, నువ్వు దేవుని దుఃఖించే గురిగా ఉన్నావా, దేవుని మహింపరిచే గురిగా ఉన్నావా, సంతోషపరిచే గురిగా ఉన్నావా అని దేవుడు మాట్లాడుతున్నప్పుడు ప్రభువు నిన్ను చూస్తున్నాడని, నీ హృదయాన్ని చూసి మాట్లాడతాడని నువ్వు తెలుసుకున్నప్పుడు నీలో కన్నీరు వస్తుంది, పశ్చాత్తాపం వస్తుంది. అప్పుడు మారు మనసు పొందుతావు. అంతవరకు రాదు నీకు. ప్రభు నా హృదయాన్ని చూసి దేవుని దోషంతో మాట్లాడుతున్నాడు, ఆయన స్వరంతో మాట్లాడుతున్నాడు, ఆయన ముఖకాంతంతో మాట్లాడుతున్నాడు నన్ను. కాబట్టి నేను నా పాపం కోసం ఏడవాలి, నా అవిధేయత కోసం ఏడవాలి, నా అక్రమం కోసం ఏడవాలి అని పశ్చాత్తాపడి మరి ఆయన కన్నీరు కార్చాడంట. ఆమేన్. ఆ తర్వాత యేసును పట్టుకున్న శిష్యులు ఆయన్ని అపహసించి కొట్టి ఆయన ముఖము కప్పి నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపమని ఆయన్ని అడిగి ఆయనకు విరోధంగా ఇంకను అనేక దూషణ దూషణ వచనములు ఆడిరి. ఆమేన్. ఆ తర్వాత ఏం చేశారట? యేసును పట్టుకుని మనుషులు ఆయన అపహసించి కొట్టి దూషించి ఆయన ముఖాన్ని కప్పేస్తారట. నిన్ను కొట్టిన వాడెవడని ప్రవచింపమని ఆయన్ని అడిగి ఆయన విరోధంగా ఇంకను అనేక దూషణములు వచనములు ఆడారట, దూషణం మాట్లాడారట. ఆమేన్. చూసారా? యేసు ముఖము కప్పేస్తున్నారట. యేసు ఎక్కడుంటానని చెప్పాడు ఆయన? యేసు ఎక్కడుంటానని చెప్పాడు మనలోను? నీ హృదయం అనే ఆలయంలో నేను ఉంటానని చెప్పాడు. పాపం అనే ముసుగు చేత ఆయన కప్పుతున్నామేమో, అతిక్రమం అనే ముసుగు చేత ఆయన కప్పుతున్నామేమో. ఏమండి, ఆయనని నీ ప్రవర్తన బట్టి, నీ ఆలోచన విధానం బట్టి, నీ భక్తిహీనతను బట్టి, నీ దొంగ జీవితాన్ని బట్టి, అబద్ధకరమైన జీవితాన్ని బట్టి అనేక మంది దూషించే పరిస్థితిని నువ్వు కలగజేస్తున్నావు. మనం ఆలోచన చేయాలి అండి, ఆలోచన చేయాలి. మన క్రియలే మనకు అడ్డుగా ఉంటాయి అన్నాడు. మన మన క్రియలు మన ఆలోచనలే దేవునికి విరోధంగా పాపం అయిపోతుంది అని చెప్పాడు. కాబట్టి అలాగే వాళ్ళు దోషలు మాట్లాడారట. కాబట్టి ఆయన కొట్టారట కూడా. ఇప్పుడు నువ్వు క్రైస్తవురాలయ్యండి అబూతులు మాట్లాడకూడదు, క్రైస్తవుడు అయ్యిండి అబద్ధం ఆడకూడదు, క్రైస్తవు అయింది ఒకరిది అపహరించకూడదు, క్రైస్తవురాలు అయ్యిండి ఒకరికి ఏం చేయకూడదు, ఇక్కడిదక్కడ అక్కడిదక్కడ తంత్రాలు మంత్రాలు పెట్టకూడదు అని అడిగారు అనుకోండి, అప్పుడు దేవుని కొట్టినట్లు లెక్క కదా. మరి ఎవరిని బట్టి? నిన్ను బట్టి.
నువ్వు పెట్టే తతంగాలను బట్టి, తంత్రాలను బట్టి, మంత్రాలను బట్టి, ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పే విధానాన్ని బట్టి, నీ ప్రవర్తన మార్చుకోవడం బట్టి మొదటగా నీ హృదయంలో ఉన్నటువంటి దేవుని ముఖానికి ముసుగు వేసి పాపం అనే ముసుగులో జీవిస్తూ, ఆ ముసుగులోనే జీవిస్తూ ప్రవర్తన మార్చుకోకుండా దేవుణ్ణి కొట్టబడే స్థితికి, సంఘంలో సమాజంలో దేవుణ్ణి అవమానపరిచే స్థితికి నీ ప్రవర్తనే ఆ గురికి ఆయన చేస్తుంది. అప్పుడు చెప్పండి, దొంగ గొర్రె కాదేమి? దేవుని దుఃఖపరిచే గొర్రె కాదా అతడు? ఏమండి, దేవుని దుఃఖపరిచే గొర్రె దొంగ గొర్రె కూడా. ఆమేన్. అయితే ఆ గొర్రె ఎప్పటికైనా దేవుని చేత విడవబడుతుంది, అపవాది అనే పులి చేతిలో తప్పగా బిగించబడుతుంది. కబంధాస్త లాంటి వాడివి. ఏమండి, ఒకరోజు ఆ పులి అనేటువంటి అపవాదికి ఆహారము అవుతుంది. ఆమేన్. ఆ తర్వాత ఏం జరిగింది? ఉదయం కాగానే ప్రజల పెద్దలను, ప్రధాన యాజకులను, శాస్త్రులను సభకూడి ఆయన తన మహాసభలోనికి తీసుకుని పోయి, నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పమనిరి. అందుకైనా నేను మీతో చెప్పినను చెప్పిన ఎడల మీరు నమ్మరు, అదియుగాక నేను మిమ్మను అడిగిన ఎడల మీరు నాకు ఉత్తరం చెప్పరు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మాహిష్యం గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడని వారితో చెప్పాను. ఆమేన్. సరే, ఆ తర్వాత ఏం చేశారు? మహాసభలోకి తీసుకెళ్లారు. ఎవరిని? ప్రభువుని. మహాసభలో తీసుకెళ్ళి పిలాతు దగ్గర తీసుకెళ్ళి నువ్వు దేవుని కుమారుడు అట అన్నారు. ఒకవేళ నేను దేవుని కుమారుని చెప్పినా మీరు నమ్మరు, ఒకవేళ నేను దేవుని కుమారుడా కాదని అడిగినా మీరు బదులు చెప్పరు. ఏమ్మా మీరు పాపాన్ని విడిచిపెట్టారంటే మౌనంగా ఉండిపోతారు క్రైస్తవులు. విడిచిపెట్టమని ఒకరు కూడా చెప్పరు. అవునక చెప్పండి. ఎందుచేత? ఎంచేత? ఇంకా పాపం మనలో ఉంది కాబట్టి. అదే వారు వారు చేస్తుందేంటి? దేవుని కుమారుడు నమ్మలేదు కాబట్టి అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళని అడిగినా నువ్వు దేవుని కుమారుడిని ఒప్పుకోరు, ఒకవేళ చెప్తే నమ్మరు. క్రైస్తవ జీవితం అలాగే ఉంది. ఇప్పుడు మీలో ఉన్న పాపాన్ని తెలియజేస్తే, నాలో ఉన్న పాపాన్ని తెలియజేసిన నజరేయుడైన యేసు నాకు ఐదుగురు భర్తలని చెప్పాడు, నిజమే చెప్పాడు. కాబట్టి ఆయన నమ్ముకోండి, సత్యం మీలో ప్రవేశిస్తుంది, మీరు సత్సంబంధులు అవుతారు, దేవుని రాజ్యానికి వారసులు అవుతారు, మీ కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి, గొప్ప ఉన్నతమైన స్థితిలో దేవుని వాక్కు మనల్ని నడిపిస్తుందని సమరయ స్త్రీ సువార్త చేసి చెప్పింది. చెప్పినప్పుడు వాళ్ళందరూ లోబడ్డారు. లోబడి మరి రెండు మూడు దినములు మాతో ఉంటే మాకు ఆనందము సంతోషం ప్రభు అని బతిమాలుకున్నారు ప్రభువుని. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దామా? మరొక గంట వాక్యం చెప్తే బాగుండు మా ప్రభు, మాకు సంతోషము నాయన, మాలో ఉన్న పాపాన్ని తెలియజేస్తున్నామని ఇష్టపడే మనసు నీకు ఉన్నట్లయితే దేవుని సంతోషపరిచే గురువు నువ్వు. నీలో ఉన్న పాపం తెలియజేస్తున్నప్పుడు నువ్వేం చేస్తావంటే దుఃఖపడిపోతావు, పాపాన్ని విడిచిపెట్టకుండా. కానీ ధనవంతుడు అలాగే దుఃఖపడ్డాడు కదా, ధనాన్ని విడిచిపెట్టమంటే అలా దుఃఖపడిపోతావు నువ్వు. మరికొన్ని మాటలు మాట్లాడు ప్రభువా, నీ ప్రతి మాట ఏందని ప్రతిష్ఠ తండ్రి, నేను విడిచిపెట్టుకుని జీవించే భాగ్యం దయచేయి. నీ మాటలు సంతోషము, అధికమైన ఆనందము తన నీ సందులో తప్ప సంపూర్ణమైన సంతోషం మరొక చోట లేదు నాయనని నువ్వు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుడు ఇంకనూ నీతో మాట్లాడి నిన్ను పరిపూర్ణతలో తీసుకొస్తాడు. వారు అక్కడ చెప్తుంది అదే, నువ్వు దేవుని కుమారుడువా చాలామంది మనల్ని ప్రశ్నిస్తారు, మీరు దేవుని బిడ్డలు కదా, మీరు అలా మాట్లాడొచ్చా, అలా జీవించవచ్చా, అలా ప్రవర్తించవచ్చా, అలాగ అన్యాయంగా మాట్లాడొచ్చా, అబద్ధ సాక్ష్యం చెప్పొచ్చా? ఒకరికి అన్యాయం చేశాడు నీ తండ్రి, నీ తల్లి ఒకరికి అన్యాయం చేసింది. అన్యాయం చేసిన వాళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి మాట్లాడారు, ఏమండి క్రైస్తవులు కదండి వాళ్ళు అలా చేయొచ్చు అని చెప్పినప్పుడు, అది చేయకూడదండి, అలా చేయడం చాలా పాపము, చాలా తప్పు అని చెప్పినప్పుడు, మరి పాపానికి పాపం కూర్చుకునే వాళ్ళు ఏమంటారు? పాపం ఏంటి పాపం, అది పాపమేం కాదు, ఆ డబ్బులు ఇస్తే తీరిపోద్ది. తీరిపోద్దా? తీరిపోద్ది చెప్పండి, డబ్బులు ఇస్తే తీరిపోదా? తీరదో. అతను ఆ డబ్బులు ఇస్తే అతను రుణాన్ని తీరుతా తప్ప అతను బాధ పెట్టిన బాధను మనసులో ఉన్న గాయాన్ని మార్చలేవు నువ్వు. అనేక మందికి చెప్తాడు వెళ్ళి, మరి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తిరుగుబాటు చేయగలవు నువ్వు? చూసారా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తిరుగుబాటు చేయగలవా? మార్చుకోగలవా వాళ్ళని? మార్చలేవు. ఒకసారి ఎప్పుడైతే నీలో ఉన్న చెడు బయటికి వెళ్ళిందో దాన్ని పోగొట్టుకుంటా చాలా కష్టం, అవునా కదండి? దేవుడైనా క్షమిస్తారు కానీ మనుషులు క్షమించరు. కాబట్టి పాపాను పాపం కూర్చుకునే వాళ్ళు, పాపాన్ని ప్రేమించేవారు, దొంగ గొర్రెలైన వారు, దేవునికి విరోధంగా మాట్లాడే వారిలో న్యాయం ఉండదు. రుణం తీ ఏమండి, ఒక అతని దగ్గర రుణం తీసుకుని మనం కొన్ని సంవత్సరాలు దుఃఖపెట్టి దుఃఖపెట్టి వడ్డీ కట్టకుండా ఏమీ కట్టకుండా అతను నష్టపరిచి నష్టాన్ని గురి చేసి మనకు తెచ్చిన అప్పు ఇంకో దగ్గర తెచ్చి అతను అక్కడ వడ్డీ కట్టుకుంటూ అతని కష్టార్జితం అక్కడ కడుతూ అతను బాధ పెట్టి ఆ ఆశగారికి అసలు ఇచ్చేసి సరిపోద్దా? న్యాయం అది? ఇలాంటి వాళ్ళందరూ దొంగ గొర్రెలు. అర్థమవుతుందండి? మన ఇచ్చిన మనకిచ్చిన వాడిని సంతోషపరచాలి, న్యాయం ఉండాలి మనలో. అది లేకుండా ఆ తీర్చేసాను కదా, నీతిమంతుని కదా నేను. నువ్వు నీతిమంతుడు కాదు నిజంగా చెప్పాలంటే. ఈ లోక సంబంధం వల్లే తీర్చిన రుణాన్ని కొంత ఎగ్గొట్టి తీర్చావు, అది నీతి ఎలాగవుద్ది? న్యాయం ఎలాగవుద్ది? అవదే. వాళ్ళు అలాగే ఉన్నారు అక్కడ. ప్రభువు నీతో చెప్తున్నప్పుడు క్రైస్తవులు మార్చుకోవట్లేదు వాళ్ళ మనసుని. అలాగని చెప్పి వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని చెప్పుకొని ప్రభు దగ్గర విడిచిపెట్టట్లేదు. ఆయన అదే అంటున్నాడు, మీరు దేవుని కుమారుని మీతో చెప్పినా మీరు నమ్మరు, మిమ్మల్ని అడిగినా మీరు చెప్పరు. ఆమేన్. కనుక ఈ ఇలాంటి వారందరూ కూడా దేవుని ఆలోచన ఎరిగి దేవుణ్ణి కుయుక్తితో మాట్లాడి దేవుని చేత తప్పు చెప్పించి ఆ నేరమును పట్టుకుని ఆయన్ని శిలువ మరణానికి అప్పగించాలన్న ఆలోచన కలిగి ఉన్నారు వీళ్ళు. ఆమేన్. చాలామంది దైవజనులు తప్పులు పడదామని చూస్తారు. ఏం మాట్లాడతాడో, ఏం చెడ్డ మాట్లాడతాడో, ఏమంటాడో, వెళ్ళడం మానేద్దాం, ఏమంటాడో చూద్దాం, ఓ పది వారాలు మానేద్దాం, ఏమంటాడో చూద్దాం, నాకు బాగోలేదు కదా, వస్తాడో రాడో చూద్దాం, కబురు పెట్టడం మానేయటం. ఇవన్నీ ఏంటి? నేరం మోపడానికి. అలాంటి దుష్ట మనసు నీలో తీసేసుకో. ప్రభు యొద్దకు వచ్చి వారికి చెప్పిన వారికి మాత్రమే ప్రార్థన చేస్తాడు ఆయన. చేసాడా లేదా? తెలియపరిచిన వారికి మాత్రమే స్వస్థపరిచాడు. తెలియపరచిన వాళ్ళకి స్వస్థపరచలేదు. తెలియపరిస్తే నీకు విశ్వాసం ఉన్నట్లు లెక్క. తెలియపరచుకుని రోగాన్ని నీళ్ళు దాచుకుంటే, అలాగే నాకు తెలిసిన దైవజనులు కరోనా వచ్చినప్పుడు వాళ్ళ రోగాన్ని వాళ్ళు దాచుకుని చచ్చిపోయారు ముగ్గురు, తెలుసా?
అదే ప్రభు సందులో ప్రేమించిన బిడ్డలు తెలియజేస్తే వాళ్ళు ప్రార్థన చేయరా? వైద్యం తీసుకెళ్ళరా? కార్యం జరగదా? నీలో ఉన్న పాపం నువ్వు మరుగు చేసుకుంటే ఆ పాపం నిన్ను చంపేస్తుంది. కనుక దేవుని సందులో మరి ఇంకొక మాటను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి అక్కడ అదే ఇరవై రెండు అధ్యాయం అరవై ఆరు నుంచి డెబ్బై ఒకటి వరకు చదువుకున్నాం మనం. అదియుగాక నేను మిమ్మల్ని అడిగిన ఎడల మీరు నాకు ఉత్తరం చెప్పరు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మాంసం గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడని వారితో చెప్పాను. అందుకు వారందరూ అట్లయితే నీవు దేవుని కుమారుడువా అని అడుగగా ఆయన మీరన్నట్టే నేనే ఆయననని వారితో చెప్పెను. అందుకు వారు మనకిక సాక్షులతో పనేమి, మనము అతని నోటి మాట వింటిమి కదా అని చెప్పారు. చూసారా, నువ్వు దేవుని కుమారుడు అని మళ్ళీ రెండోసారి అడిగారు. మీరు అన్నట్టే అన్నాడు. అంటే నువ్వు దేవుని కుమారుడు అని చెప్తున్నావా? అయితే ఇంక మన సాక్షులతో పనే ఉంది. వీడు మనుషుడై ఉండి ఇతను దేవుని కుమారుడని చెప్తున్నాడు. ఇంకెంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునితో సమానం పరుచుకున్నాడు కాబట్టి, దేవుణ్ణి అంటున్నాడు కాబట్టి ఈ సాక్ష్యాన్ని బట్టి సిలువకి అప్పగించవచ్చు అని నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధిలోనూ మనము కూడా మరి దేవుణ్ణి కార్యం మన ఎడల జరగలేనప్పుడు, మనం నమ్మి విశ్వసించలేనప్పుడు ఇంకా దేవుణ్ణి విడిచిపెట్టేస్తారండి. ఇంట్లో ఏదైనా శోధన వచ్చిందనుకోండి, ఎవరైనా చనిపోయారనుకో, ఇంకా అది బాప్తిసం అవన్నీ విడిచిపెట్టేస్తారు, దెయ్యాలను వెంబడిస్తారు. ఇంకా యేసు ప్రభువుని సిలువకు అప్పగించేస్తారు. ప్రార్థన వల్ల స్వస్థత రాలేదనుకో, పాపాన్ని విడిచిపెట్టకుండా ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన వల్ల స్వస్థత రాకపోతే ఏం చేస్తారు? మంత్రాలు తంత్రాలు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వెళ్ళిపోయి మొల చుట్టూ, చేతుల చుట్టూ, జబ్బల చుట్టూ కట్టించుకుంటారు. అప్పుడు దాన్ని తీసుకొచ్చి దెయ్యాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే అది ఊరుకుంటుందా? అది ఏర్పాటు చేస్తుంది. ఇల్లు అంటే నీ దేహం కట్టేసి బంధింతుంది. ప్రాణాన్ని ప్రభు విడిపిద్దాం అనుకుంటుంటే నీ అవిశ్వాసం, నీ యొక్క అపనమ్మకము, నీ దెయ్యాల గుంపు ఏం చేద్ది? నిన్ను కంఠం బిగించి చంపేస్తుంది. అంతే కదా. శత్రువుని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే ఏం చేస్తాడు? ఇల్లంతా పాడు చేయడా? పాడు చేస్తాడు, పాడు చేయడా? నీ ప్రార్థనకి ఎందుకు జవాబు రాలేదో, అసలు నీ గురి ఏంటో నువ్వు ఆలోచన చేసుకుని, ఆత్మ పరిశీలన చేసుకుని ప్రభు సందులో పాపాన్ని విడిచిపెట్టాలి. ఎవరు ఏది చెప్తే నమ్మేయడమే. రక్షణ కట్టుకోమంటే రక్షణ కట్టుకోవడం, ఎక్కడికైనా వెళ్ళి చూపించుకోమంటే అక్కడికి వెళ్ళి చూపించుకోవడం. ఏం చూపించుకుంటావు? నీకు ఇక్కడ చూపించట్లేదు దేవుడు. నీ హృదయం తెరిస్తే నీకు కనబడుతుంది నీలో ఉన్న పాపం. వాక్యాన్ని చోటిస్తే నీలో ఉన్న అవధేయత విశ్వాసం కనబడుతుంది నీకు. ఆమేన్. కాబట్టి ఇక దేవుని నామాన్ని అవమానపరచడానికి కారణాలు ఎత్తుక్కుంటారు. నా దేవుడు నాకేమీ చేయలేదు, ఇది స్వస్థత చేయలేదు, ఇదిగో ఈ అప్పులు పోలేదు. ఎందుకు పోతాయండి? ఎందుకు పోతాయి చెప్పండి? అప్పు దేనికి చేయాలో తెలుసుకుని చేయాలి.
అసలు ఏం చేస్తున్నావో తెలుసుకోవాలి. నీ బ్రతుకేంటి, నీ జీవితం ఏంటి, నీ ఆదాయం ఏంటి, నువ్వు చేస్తున్న అప్పులేంటి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. దేవుని నామాన్ని మహింపరచడం చేస్తే దేవుడే తీరుస్తాడు. ఆమేన్. లేదా ఆయనకు లోబడి జీవిస్తే నీ అప్పులు కూడా తీరుస్తాడు ఆయన. తీరిపోయి మరలా అనేకులకు అప్పులు ఇచ్చే చేతులుగా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నెరవేర్చగల సామర్థ్యము శక్తి కలిగిన వాడు ఆయన. కనుక దేవుని ప్రియమైన సంగమా, ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి దూషణ పాలు చేయకూడదు. అవన్నీ కూడా దొంగ గొర్రెలు, దుఃఖాన్ని గురి చేసే గొర్రెలు, గాయపరిచే గొర్రెలు. మరలా మరలా ప్రభువు గాయాన్ని గాయపరుస్తాయి. సన్నిధులకు వచ్చి వాళ్ళ అప్పుల కోసం, వాళ్ళ సమస్య కోసం, వాళ్ళ బాధల కోసం, వాళ్ళ వ్యసనాల కోసం ఏమండి ఇక్కడ దుఃఖిస్తారండి. ఒంటరిగా ఉన్నప్పుడేమో టీవీలు చూసుకుని ఉంటారు, ఒంటరిగా ఉన్నప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటారు రాత్రి పదకొండు దాకా. ఇక్కడికి వచ్చి నిద్రపోతుంటారు. సత్యమే చెప్తున్నాను నేను, మీరు కాదు. మీరు ఒక పది మందో పదిహేను మందో ఉన్న తక్కువ మంది ఉన్న దాని గురించి వేల సంఘాల్లో మాట చెప్తున్నాను, వందల సంఘాల్లో మాట చెప్తున్నాను. లోకంలో ఇష్టానికి కష్టపడతారు, శరీరాన్ని నలగొట్టుకుంటారు, ఇక్కడికి వచ్చి అలసిపోయి ప్యాన్ కింద నిద్రపోతారు. వాక్యాన్ని వినరు, వాక్యాన్ని చోటెవరు. లోక సంబంధం గొర్రెలు, దొంగ గొర్రెలు. ఎక్కడైనా ప్రార్థన ఉందంటే ఓల్ నైట్ ప్రార్థన రారు, సంపూర్ణ రాత్రి ప్రార్థన రారు. ఎక్కడైనా అమ్మాయి రాత్రి పని చేసి వెళ్ళిపోమ్మా ఇంకొక ఐదు వందలకి ఇస్తాను అక్కడ ఉండిపోతారు పాసి పని చేయడానికి. నేను ఎవరిని కించపరచని మాట్లాడట్లేదు, లోకం గురించి మాట్లాడుతున్నాను. నువ్వు లోకంలో కష్టపడు, లోకంలో ఎంత కష్టపడతావు అంతకంటే ఎక్కువ కష్టపడాలి దేవునిలో. అప్పుడు దేవుడు నీ శరీరమునకు ఆరోగ్యము, నీ ఎముకలు సత్తువ, నీ మనసుకు ఆనందము, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించినట్లుగా తగిన జ్ఞానం దేవుడు ఇస్తాడు. ఆమేన్. పోనీ ఇంత చేసి ఏమైనా సంపాదించగలుగుతున్నాం మనం? ఇంత చేసి ఏమైనా మన సమస్యలు పరిష్కరించుకోగలుగుతున్నాం? కారణం ఏంటంటే దేవునికి ఇష్టంకారకంగా మనం జీవించట్లేదు కాబట్టి. ఆమేన్. చూడండి, ఇక్కడ ఇంకొక విషయాన్ని చూపిస్తాను మీకు నేను. అదే ఇరవై రెండో అధ్యాయము, ఇరవై మూడో అధ్యాయం చూడండి, లూకా సువార్త ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు. హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించును. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలం నుండి ఆయన చూడగోరెను. ఆయనను చూసినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. ప్రధాన యాజకులను శాస్త్రులు నిలవబడి ఆయన మీద తీక్షణంగా నేరం మోపిరి. హేరోదు తన సైనికులతో కలిసి ఆయన తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్త వస్త్రమును ప్రశస్తమైన వస్త్రం తొడిగించి పిలాతు వద్దకు మరలా పంపెను. అంతకు ముందు హేరోదు పిలాతును ఒకరినొకరు శత్రువులై ఉండి ఆ దినమునే ఒకరికొకరు మిత్రులయ్యారట. ఆమేన్. చూసారా మరి, పిలాతంట యేసు ప్రభువుని చూడాలని ఎంతో ఆశగా ఉన్నాడంట. యేసు ప్రభు చూసినప్పుడు చాలా సంతోషించాడంట. ఆ తర్వాత ఏం ఆలోచిస్తున్నాడో, ఆయన చేసిన సూచక్రియలు ఏదన్నా సూచక్రియలు చేస్తే చూద్దామని కూడా ఆలోచిస్తున్నాడంట. ఈ లోక సంబంధులు దేవుణ్ణి వెతకడానికి వస్తారు. సూచక్రియలు అద్భుత క్రియలు జరగానే మరి ఏమైపోతారు, మరలా ప్రభుని శిక్షించడానికి యోచన చేస్తారండి కదా. మరి కొంతమంది ఏడు వారాల ప్రార్థన, పద్నాలుగు వారాల ప్రార్థన, ఆ ప్రార్థన ఈ ప్రార్థన అనుకుని వస్తారు బిడ్డల కోసం. వాటిని దేవుడు తెరుస్తారు పాపం నమ్మి. నమ్మకం వేరు, విశ్వాసం వేరు, నమ్మకము వేరండి. విశ్వాసం అంటే ఏంటి? దేవుని నమ్మి నువ్వు దేవుని యొద్దకు రావడం. నమ్మకం అంటే ఏంటి? నమ్మిని నీకు కార్యం చేయడం. దేవుడు ఆయన మనల్ని నమ్మాడు, మనం ఆయన నమ్మలేదు. ఇంకానే నమ్మితే నమ్మని వారికి దుఃఖపరచం కదా, నమ్మిన వారిని సంతోషపరుస్తాం, నమ్మిన వారి చిత్తాన్ని జరిగిస్తాం. ఆయన మనల్ని నమ్మాడు కాబట్టి ఆయన ప్రాణం పెట్టాడు. మనం నమ్మలేదు, మన హృదయాన్ని ఇవ్వలేకపోతున్నాం, మన జీవితాన్ని సమర్పణ చేయలేకపోతున్నాం, నీ ఆలోచనలు తీసుకోలేకపోతున్నాం, దేవుని ఆలోచనలతో నింపుకోలేకపోతున్నాం, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వట్లేదు. ఒకసారి ఆలోచన చేయండి. నీకు విశ్వాసం ఉంది, విశ్వాసం వేరు, నమ్మకము వేరండి. విశ్వాసం అనేది ఒక గురికెలకు వస్తావు, ఇది జరుగుతుందని, అది విశ్వాసం. దాన్ని జరిగించడం నమ్మకం. నువ్వెంత అపవిత్రుడైనా, ఎంత భక్తిహీనుడైనా నీ నమ్మకత్వాన్ని పెంపు చేయడానికి, దేవుడు అభివృద్ధి చేయడానికి ఆయన నీ కార్యం చేస్తాడు. ఆయన నిన్ను నమ్మాడు. నువ్వు ఇంకా నా కార్యం చేశాక నమ్మవు, ఇంకా ఆ కార్యాన్ని నమ్ముతావు, ఆ కార్యానికి దోషులు అవుతావు, ఆ స్థితిగతులకు దోషులు అవుతావు. తర్వాత దేవుని సన్నిధికి రాకుండా ఇదిగో పిల్లోడు చిన్న పిల్లోడు కదండి, అందుకే రాలేకపోయాను, పిల్లోడిని ఇచ్చాడు కదా దేవుడు, అప్పులు తీర్చి ఆశిస్తాడు కదా, వ్యాపారం పెట్టుకున్నానండి, వ్యాపారం వల్ల రాలేకపోయానండి. పని లేని నీకు పని ఇచ్చాడు కదా, పని వల్ల రాలేకపోయానండి. ఉద్యోగంలో నీకు ఉద్యోగం ఇచ్చాడు కదా, ఈ ఉద్యోగం వల్ల ఆటంకం వల్ల రాలేకపోయాను. అప్పుడు దేనికి దాసుడు నువ్వు? నీ పనికి, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగాన్ని, నీ కాలేజీకి దాసుడివి. ఆమేన్. కాబట్టి ఇక్కడ ఆయన ఏదైనా సూచక్రియ చర్చ చూద్దామని ఆయన చాలా సంతోషించాడంటే హేరోదు. ఆ తర్వాత ఆయన చూసినప్పుడు చాలా ప్రశ్నలు వేసాడట. ఆయన అతనికి ఉత్తరం ఏమీ ఇవ్వలేదట. ఆయనకి ఎవరికి ఉత్తరం ఇస్తాడండి? ఆయన ఆయన మేలు కోరే వారికి ఉత్తరం ఇస్తాడు, అవునక చెప్పండి. ఆయన కీడు కోరుతున్నారు మనసులో.